అటు ఫస్ట్ అటు వెళ్ళిన, అటు కొంచెం దగ్గరలోకి వచ్చేసిన టాప్కి. పెద్ద షాకు.
హలో దోస్తులు, ఎట్టుర్రు అందరూ? ఇది rachakonda పార్ట్ టూ అనమాట. ఇప్పుడు ఎదురుగా కనిపించేది గుర్రాల గుట్ట. ఆ గుర్రాల గుట్ట కూడా ఎట్లా ఉంది ఏంది చూద్దాం అని పోతున్నా. నాకైతే ఎగ్జైటింగ్ ఉంది. ఇటు సైడ్ అయితే ఎవరు ట్రెక్కింగ్కి రావట్లేరు, కానీ నాకెందుకో ఒకసారి ఈ గుర్రాల గుట్ట అని స్పెషల్గా మెన్షన్ చేశారు కదా, అసలు ఏముంటుంది ఇక్కడ ఏంది కథ చూద్దామని నేను అట్లా ముందుకు వచ్చాను అనమాట. ఇక్కడ ఎదురుగా ఏదో కనిపిస్తుంది, వెళ్ళి అక్కడ ఏంది ఏముందో చూద్దాం. rachakonda చరిత్ర అంతా ఇక్కడ మెన్షన్ చేసిర్రు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. నేను ఫస్ట్ పార్ట్లో ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇది వచ్చేసి రాములవారి గుడి అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం అసలుకి ఎలా ఉంది ఏంటి అనేది. నీట్గానే ఉంది. ఇక్కడ రోజు ఊడ్చడం అలా చేస్తారట్టుంది, కొంచెం నీట్గానే మెయింటైన్ చేస్తుర్రు ఇదంతా. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ పేజీని కూడా విజిట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. టెంపుల్ చుట్టూ కాంపౌండ్ అదంతా బాగుంది, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, పర్వాలేదు. ఇది వచ్చేసి టెంపుల్కి ఎదురుగా ధ్వజస్తంభం, రాతి ధ్వజస్తంభం అనమాట ఇది మనకు కనిపిస్తుంది. ఒకసారి అలాగే రాముల వారి దర్శనం కూడా చేసుకుందాం వెళ్ళి. అదిగోండి అక్కడ మొత్తం లాక్ చేసి అయితే ఉన్నారు, కాకపోతే ఒకసారి వెళ్ళైతే చూద్దాం అసలు ఎలా ఉంది. రాముల వారి దర్శనం అయితే చేసుకుందాం మనం అయితే వెళ్ళి. రాముడు ఎక్కడ ఉంటే ఆంజనేయ స్వామి అక్కడ, శివుడికి నందిలాగో శ్రీరామునికి ఆంజనేయ స్వామి లాగా అనమాట. మనమైతే నేరుగా ఒకసారి వెళ్దాం. గుడి మాత్రం భలే ఉందండి, చల్లగా ఉంది. అదిగోండి రాముల వారు, లక్ష్మణుల వారు, సీతాదేవి, మొత్తం పగడబందిగా, అంటే డోర్స్ ఐరన్ డోర్స్ తోటి లాక్ చేసారు. ఇట్లనే ఉంటారు కదా తిక్కలేదు గుప్త నిధులు అయ్యి అని చెప్పేసి, అసొంటోళ్ళ బారిలో పడకుండా జర స్వామివారిని జాగ్రత్తగా ఉంచారనమాట. ఎదురుగా ఆంజనేయ స్వామి. ఒకసారి నాకు ఎందుకో ఒకసారి కనిపించలేదు అనిపించింది, మళ్ళీ ఒకసారి తీద్దామని చెప్పేసి ఇక్కడ చూస్తున్నాను. కానీ నాకు తెలిసి రాముల వారికి అన్ని రకాల పండుగలు జరుగుతాయట్టుంది. ఆ మెల్లో కనిపించే మాల కూడా మార్నింగ్ వేసారనుకుంటా, మార్నింగ్ ఏ టైంలో తీస్తారో తెలియదు. నేను వచ్చేసరికి ఇక్కడికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయింది. ఎందుకంటే దీపం కూడా ప్రమిదలు కూడా వెలిగించి ఉంచారు. మనం అయితే ఒకసారి మళ్ళీ ఎప్పుడైనా అవకాశం దొరికితే కొంచెం తొందరగా వచ్చి చూద్దాం. వచ్చేసి గుర్రాల కోట పక్కన కనిపించేది.
ఇది వచ్చేసి ఈ అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండడానికి, స్టే చేయడానికి అనుకుంటా ఇది గది పక్కన. అది వచ్చేసి గుడి. ఇక్కడ మనకు ఎడం చేరుకు ఇక్కడ ఉన్నది వచ్చేసేమో వాళ్ళు స్టే చేయడానికి, అర్చకులు వాళ్ళు ఉంటారు చూసారా, పూజారులు వాళ్ళు స్టే చేయడానికి ఎంత వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట. ఇప్పుడు ఎవరు ఉండట్లేరు, నిరుపయోగంగా ఉంది కాబట్టి కొంచెం ఇలా ఉంది. కానీ మొత్తం అంతా శిథిలావస్థలో ఏం లేదు. వచ్చేసి కాంపౌండ్ మొత్తం అంతా గుడి కాంపౌండ్ అనమాట. మనకు ఆ ఎదురుగా కనిపిస్తున్న బండరాయి ఉంది చూసిరా, మనకు లోపల రాముల వారి విగ్రహం పైన తెల్లగా సున్నం కోటింగ్ తోటి ఉంది అదే రాయి. ఇక ఫటాఫట్ ఇక్కడికి వచ్చేద్దాం. ఆ ఎదురుగా కనిపించేది గుర్రాల కోనేరు. ఇక ఈ గుట్ట మీదకి అయితే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసిన నేను, చిన్నగా అయితే ఎక్కుతున్నాను. అక్కడ కనిపిస్తుంది దాని మీదకి ఎక్కాలి. ఇదిగోండి ఇలా ఎక్కుతున్నాను. ఇదైతే చాలా జారుడుగా ఉంది, అంటే స్లోప్ లాగా ఉందన్నమాట. ఏకదం మొత్తం కిందికంతా జారుడు బండ లెక్క ఉంది, ఇదంతా మస్తు స్లోప్ లాగా ఉంది. అది నేను ప్రాపర్గా డ్రెస్సు కరెక్ట్ డ్రెస్ వేసుకోపోలేదు, చాలా ఇబ్బంది అయింది నాకు. ఇక్కడికి వచ్చేటప్పుడు ఎవరైనా సరే కొంచెం కంఫర్టబుల్గా ఉన్నట్టు వేసుకోండి డ్రెస్ అయినా సరే. మనం వేసుకునే షూస్ వేసుకుంటే బెటర్ అండి నాకు తెలిసినంత వరకు అయితే. నేనైతే పొరపాటు నాకు ఐడియా లేదు వాస్తవానికి, షూస్ వేసుకొని రాలేదు నేను. ఇంకంత దూరం షూస్ వేసుకొని ఇట్లా ఎక్కితే ఎలా ఉంటుంది అసలు. నేను ఇది ఎక్కాలనే ప్లానింగ్లో రాలేదు నేను. నెక్స్ట్ టైం ఎట్లా ఉన్నా షూస్ వేసుకొని వెళ్తా నేను. అసలు మిస్టేక్ అయిందనమాట, అది నాకు పెద్ద మిస్టేక్ అయింది షూస్ వేసుకోకుండా పోవడు. ఇక్కడి నుంచి అయితే ఇప్పుడు మనం పైకి ఎక్కుదాం. ఇక్కడ మధ్యలో కూర్చోవడానికి కూడా మంచిగా సెటప్ చేశారనమాట. అక్కడ కనిపిస్తుంది చూసారా, మంచిగా కూర్చోవడానికి సెటప్ ఉందట, మనం హాయిగా కూర్చోవచ్చు. ఓకే, ఇక్కడ కొంచెం టఫ్గా ఉంది, ఎక్కుతున్నాను కాకపోతే ఎక్కుతున్నాను నేను. నాకు ఫస్ట్ అటు వెళ్ళడానికి అయితే దారి సరిగ్గా కనిపించలేదు, అందుకని కొంచెం ముందుకెళ్ళి హైట్కి ఎక్కాను అనమాట. హైట్కి ఎక్కి ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసిరా, అది ఎటు నుంచి దారి ఉందనేది చెప్పేసి చూశాను. ఇదిగోండి ఇక్కడ కూర్చోవడానికి ఏర్పాట్లు కూడా ఉన్నాయి మంచిగా. వాస్తవానికి ఇక్కడ పడుకోవడానికి కూడా ఇంత పెద్దగా ఉందన్నమాట. మొత్తం ఒక ఫ్యామిలీ మొత్తం కూర్చోవడం సేద తీరడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ కొంచెం పైకి ఎక్కి అయితే చూద్దాం. నాకు ఇక్కడి నుంచి అయితే రోడ్డు అసలు ఎలా ఎక్కాలి, ఎక్కడి నుంచి ఎక్కాలి, సింపుల్ వే ఎక్కడి నుంచి ఉన్నది అనేది కనిపించట్లేదు. అందుకని నేను ఫస్ట్ పైకి ఎక్కుతాను. పైకి ఎక్కి అయితే సింపుల్గా ఎటు నుంచి దారి సింపుల్గా ఉందో అది చెక్ చేసుకుంటాను నేను ముందు. నాకైతే ఒక రోడ్డు కనిపించింది, ఆ రోడ్డు నుంచి అయితే ఎక్కాను.
దోలు తీరిపోయింది. చూడండి చూడండి ఎలా ఉందో ఇదంతా. ఈ ప్లేస్ అంతా క్లైంబ్ అవ్వకుండా వచ్చాను. అటు ఫస్ట్ అటు వెళ్ళినా, అటే వెళ్తే ఎక్కడానికి పాసిబిలిటీ లేదు. సో ఇటేపు వచ్చిన కొంచెం ఈజీగా ఉంది. ఫైనల్గా కొంచెం దగ్గరలోకి వచ్చేసిన టాప్కి. ఇంకా పైకి ఎక్కితే చూద్దాం. ఇక్కడ ఒక్క కాడ కొద్దిగా టఫ్ ఉంది, స్లిప్పరీగా ఉంది అంతా, కానీ ఎక్కుతా. రాగానే పెద్ద షాకు, ఇక్కడికి రాగానే ఆవులు ఉన్నాయి. అసలు నాకు అర్థం కాలేదు, మిరాకిల్. చూడండి అదిగో అక్కడ ఆవులు కనిపిస్తున్నాయా, అవి ఎలా వచ్చాయి ఇక్కడికి నాకు అర్థం కావట్లే. నేను క్లైంబింగ్ చేసిన కొండ చూస్తున్నాండి, ఎంత స్లిప్పరీగా ఉందో. ఇదిగోండి అక్కడి నుంచి అలా అలా ఎక్కుంటే ఇలా వచ్చేసాం. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఆవులు ఎట్లా వచ్చినా నాకు అర్థం కావట్లేదు. మాత ఇక్కడైతే పేడ కనిపిస్తుంది, రెగ్యులర్గా వస్తాయట్టుంది నాకు తెలిసి. గట్లు ఎక్కువ ఉంటాయి వీడికి, కాపరి కూడా ఎవరు లేరు. ఇదిగోండి వాటిని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు నేను.
ఒక్కోసారి వీడియో రికార్డర్ ఆన్ చేసి మర్చిపోతున్నా, ఇట్లా పట్టుకుని తిరుగుతూనే ఉన్నా.
ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు మోటివేషన్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఇందాక చూసినటువంటి ఆవు లేగదూడ ఆ హైట్లో ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడి నుంచి చూస్తే చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా హైట్ ఉంది అది. ఇలా చూడ్డానికి మాత్రం చిన్నగా అనిపిస్తుంది మనకి. నేను ఇక్కడ చూసి ఫస్ట్ స్టన్ అయిపోయాను అనమాట. నేను గుట్ట మీద ఉంటుందేమోనని ఊహించిన, గుట్ట మీద అయితే లేదు. అక్కడ మీకు ఎదురుగా చిన్నగా కనిపిస్తుంది చూసారా ఒకటి, అదిగోండి అది రాజువారు అప్పుడు తన లవర్ని కలుసుకునేదట. దీన్ని Bogamdani mancham అని చెప్పేసి అంటారు. నేను పైకి ఎక్కడానికి అయితే వీలు లేదు ఇక్కడి నుంచి. అసలు ఆ రాయంతా గుట్టలాగుంది ఒక్క దగ్గరే, ఎక్కడానికి అసలు వీలు లేదు. ఇది అసలు లాస్ట్ పాయింట్. స్టన్ అయిపోయింది అసలు, ఇక్కడ ఉంటుందని ఊహించను కూడా ఊహించలేదు. ఈ రాచకొండ గుట్టకి దగ్గర దగ్గర ఒక త్రీ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట ఇది. నేను ఇక్కడ ఉంటుంది అనుకోలేదు, నేను చూసినాను చూసారా అక్కడ ఉంది గుట్ట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. మళ్ళీ వచ్చే వీడియోలు కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.